ప్రజల సౌకర్యార్థం అడవిలో రోడ్డు వేసే బాధ్యత మా నాయకులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుదే, ఇది మా బాధ్యత అని జయశంకర్ భూపాలపల్లి జిల్లా చైర్మన్, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం అధ్యక్షుడు దండు రమేష్ అన్నారు. శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత 10 ఏళ్ల మీ పార్టీ ప్రభుత్వంలో ఉండి మీరు మీ నాయకుడు 10 ఏళ్లు అధికారంలో ఉండి ఏం చేశారు? 5 కోట్ల రూపాయలు మీ ప్రభుత్వంలో మీ నాయకుడు ఎందుకు కేటాయించలేదో ప్రజలకు చెప్పాలి. మీ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తే మా నాయకుడు అటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుతూ ఇటు ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. మలహార్ మండలం కిషన్ రావు పల్లె నుండి భూపాలపల్లి అటవీ రోడ్డు మా నాయకులు మంత్రి శ్రీధర్ బాబు మాత్రమే చేస్తారు, ఇది మా బాధ్యత అని అన్నారు.
మంతిని శాసనసభ్యులు మరి రాష్ట్ర మంత్రివర్యులు గౌరవ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిపై అవాక్కులు చెవాక్కులు పేలుస్తూ, అలాగే తమరి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి అని మాట్లాడడం జరిగింది. మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం, శ్రీధర్ బాబు గారి కార్యకర్తగా, శ్రీధర్ బాబు గారి అభిమానిగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తగా మేము నిన్న మాట్లాడిన నాయకులను అడుగుతూ ఉన్నాం, అసలు చిత్తశుద్ధి అంటే మీకు అర్థం తెలుసా? మీరు శ్రీధర్ బాబు గారి చిత్తశుద్ధిని ప్రశ్నించేంత మొగోళ్ళ? అసలు మీకు ఆ అర్హత ఉందా? ఒకసారి మీ గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకోవాలి. అవునండి, 14 నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి, 10 సంవత్సరాలు మీ పార్టీ అధికారంలో ఉంది, మీ నాయకుడు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు జిల్లా చైర్మన్గా ఉన్నాడు. మరి మీరు మాజీ జెడ్పీటీసీగా ఉన్నారు, ఒకతను మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆ సమయంలో మీరు ఏం చేసిండ్రు? గుట్టి గుర్రాల పళ్ళు దోమిండ్రా లేకపోతే గడ్డి వీకిండ్రా అని మేము అడగదలుచుకున్నాం. మీరు మంతిని నుండి తాడిచెర్ల కిషన్ రావు పల్లికి రోడ్డు వేసినాం, బ్రిడ్జి కట్టినామని చెప్తున్నారు. అవు, 10 సంవత్సరాలలో మీరు మంతిని నుండి రోడ్డు అనడానికి కొద్దిగా సిగ్గు ఉండాలి, మరి మీకు శరం ఉండాలి. ఎందుకంటే ఆ ఖమ్మంపల్లి ఆ ప్రాంతంలో మీరు నడిపించిన అక్రమ దొంగ ఇసుక లారీల వలన రోడ్డు మొత్తం పొల్లు పొల్లు అయిపోయి అసలు మనిషి ఈ రోజు వరకు నడవలేని పరిస్థితిలో ఉన్నది ఆ రోడ్డు. ఒకసారి చూసుకోండి. ఇకపోతే మీరు రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, ఏదో ఒకటి మేము మీ ఉనికి కాపాడుకోవడం కోసం ప్రజలల్లో మేము ఎక్కడ మరుగున పడిపోతామనే ఉద్దేశంతో, ఆ భయంతో ఏదో ఒకటి కెలకాలనే ఉద్దేశంతో నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి మా నాయకుడు ఈరోజు రాష్ట్రంలో మరి వారు ఏం చేస్తున్నారో మీకు తెలుసు. మీరు అవన్నీ వదిలిపెట్టి వారిని విమర్శించే కార్యక్రమం పెట్టుకున్నారు. మేము ఒకటే అంటున్నాం, 10 సంవత్సరాలు మీ పార్టీ మీ నాయకుడు అధికారంలో ఉండి, మీరు అధికారంలో ఉండి, ఎవరి స్థాయిలో వాళ్ళు, గ్రామ స్థాయిలో గ్రామాల నాయకులు, మండల స్థాయిలో మండల నాయకులు, జిల్లా స్థాయిలో జిల్లా నాయకులు, నియోజకవర్గ స్థాయిలో నియోజకవర్గ నాయకులు, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర నాయకులు, మీ బీఆర్ఎస్ trs పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రజలను విపరీతమైన దోపిడీకి గురి చేసి ప్రతిదానికి ఒక రేటు పెట్టుకొని వసూలు చేసి మీరు అభివృద్ధి చెందారు. ఈ ప్రాంతంలో దొరుకుతున్నటువంటి సహజ వనరులైనటువంటి నీళ్లు, ఉసిక, బొగ్గు, కలపను అక్రమ రవాణా చేసి కోట్ల రూపాయలు గడించింది మీరు కాదా? ఉదాహరణకు చెప్పమంటారా, నిన్న మాట్లాడిన ఒక నాయకుడు ఇదే కాపురంలో, మరి ఆ కాపురం గ్రామము ఆ ప్రాజెక్టులో జెన్కో ప్రాజెక్టులో పోతే అక్కడ బయట నుండి వచ్చి కట్టుకున్న వాళ్ళ ఇండ్లకు ఒక్కొక్కల దగ్గర 1,20,000 దాదాపు కోటి రూపాయలు వసూలు చేసి మీకు R&R package ఇప్పిస్తా, మీకు తర్వాత ఇక్కడ ప్లాట్లు ఇప్పిస్తా అని చెప్పి ఇప్పటి వరకు పాపం వాళ్ళకి ఆ ప్లాట్లు లేవు, ప్లాట్లకు వచ్చిన డబ్బులు లేవు. కనబడతలేదా మీకు? సిగ్గుండాలే మాట్లాడడానికి. ఇకపోతే ఏదైతే ప్రజల మంతిని ప్రాంత నియోజకవర్గానికి అంటే దాదాపుగా అభివృద్ధి జరిగేది కేవలం కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు శ్రీధర్ బాబు గారితోటేనే గుర్తుంచుకోవాలి మీరు. ఇకపోతే ఎప్పటికీ శాశ్వతంగా ఉండే ప్రణాళికలు చేసుకుంటూ తరతరాల ఈ ప్రాంత ప్రజలు గర్వంగా చెప్పుకునేలాగా రేపు మీ నాయకుడు ఏదైతే మొత్తం నీళ్లు, నిధులు, నియామకాలు అన్నీ దోసుకపోయి అయితే సిరిసిల్ల, సిద్దిపేట, తర్వాత గజ్వేల్ ఎట్లనైతే పెట్టారో అంతకు డబుల్ అభివృద్ధి చేస్తానని ఆ రోజు ఎన్నికలలో మాటిచ్చిండు మా నాయకుడు. అదే కార్యక్రమాలలో ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది మీరు తెలుసుకుంటే బాగుంటుందని చెప్తా ఉన్నాం. ఆఫ్టర్ ఆల్ 5 కోట్ల రూపాయలు పెద్ద లెక్కేం కాదు, కానీ మీ నాయకులు ఏ రకంగా చూసినా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం చీపురు బట్టి ఒక ఆడ తల్లి ఇంట్లోనైతే ఎట్లా ఊడుస్తుందో అట్లా ఊడ్చుకొని కల్వకుంట్ల కుటుంబాన్ని నింపుకున్నారు, వాళ్ళ ఇల్లు నింపుకున్నారు డబ్బులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు మీ చేతిలో ఉన్నప్పుడు దాన్ని అప్పుల కుప్పగా చేసినటువంటి పార్టీ మీది, మీ నాయకులు కాదా? ఈరోజు ఆ రోజు మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగికి కూడా ఫస్ట్ తారీఖు జీతాలు వేసిన దాఖలాలు లేవు. ఈరోజు అంత కష్టంగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉన్నా కానీ నెలకు 6,000 కోట్ల రూపాయల అప్పు కడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది తెలియకుండా మీరు మాట్లాడడం అయితే ఇది హాస్యాస్పదం. ప్రతి నెల ఉద్యోగస్తులకు ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటూ ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాల హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా అమలు పరుస్తూ ఈరోజు ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ వస్తూ ఉన్నారు. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఇది కరెక్ట్ కాదు. మీకు కూడా శ్రీధర్ బాబు గారితోటి ఏదో రకమైనటువంటి న్యాయం జరిగింది, వారితోటి మీరు సహాయం తీసుకున్నారు, అది మర్చిపోయి ఈరోజు మరి ఇలా మాట్లాడడం మీ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాం. ఇకపోతే ప్రజలకు ఇదే చౌరస్తలో ఆ రోజు ఎన్నికల ముందు శ్రీధర్ బాబు గారు చెప్పారు, నేను చేసి పెడతా రోడ్డు అని చెప్పారు. మేము కూడా మాటిస్తున్నాం, అది మా బాధ్యత. ఏదైతే కిషన్ రావు పల్లె నుండి జిల్లా హెడ్ క్వార్టర్కు రోడ్డు అడవి మార్గాన రోడ్డు వేసేది ఏదైతే ఉందో ఖచ్చితంగా మేమే చేస్తాం, శ్రీధర్ బాబు గారే చేస్తారు అని మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. కాకపోతే మీరు ఇష్టం